ఆసెట్ అండ్ ఏయుటి టూ థౌజండ్ ఫోర్టీన్ టెస్ట్ రిజల్ట్ ఇవ్వబడుతుంది ఇందులో ఈ సంవత్సరం మొత్తం టెస్ట్ నైన్ సైన్స్ ఫైవ్ ఎగ్జామ్స్ ఆర్ట్స్ మూడు ఇంజనీరింగ్ ఒకటి టోటల్ నైన్ టెస్ట్ టోటల్ నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ రిజిస్టర్డ్ ఆన్లైన్ ఫర్ ఆసెట్ ట్వంటీ టూ థౌజండ్ ఫోర్ ఫార్టీ ఎయిట్ ఏయూఈటి దట్ ఈజ్ ఫర్ ఫైవ్ ఇయర్ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్స్ ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ట్వల్వ్ ఈ అప్లికేషన్స్ ఫర్ మెరిట్ బేస్డ్ క్వాలిఫయింగ్ డిగ్రీ మార్క్స్ని బట్టి ఇచ్చే కోర్సెస్కి అప్లికెంట్సు సెవెంటీన్ హండ్రెడ్ నైంటీ త్రీ టోటల్ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ అపేర్డ్ పర్ ది టెస్ట్ సెవెంటీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ సెవెంటీ త్రీ యాబ్సెంటీస్ టూ థౌజండ్ సిక్స్ ఎయిటీ టూ ఇందులో ఫస్ట్ టాపర్స్ చెప్తాను లైఫ్ సైన్సెస్ టెస్ట్లో శాలిని దుంగ అగర్వాల్ అమ్మాయి ఓసి గ్రూపు షీ గాట్ సెవెంటీ ఎయిట్ మార్స్ ఔట్ ఆఫ్ హండ్రెడ్ టాపర్ సెకండ్ ర్యాంక్ ఎగైన్ అమ్మాయి ఈ హరిషిత గొలగానా షీ ఆల్సో గాట్ సెవెంటీ ఎయిట్ ఔట్ ఆఫ్ హండ్రెడ్ థర్డ్ థర్డ్ ర్యాంకర్ ఆల్సో థర్డ్ ర్యాంకర్ బలరామకృష్ణ గోగినేని ఈ గాడ్ సెవెంటీ సెవెన్ ఔట్ ఆఫ్ హండ్రెడ్ ఇవి లైఫ్ సైన్సెస్ ఫిజికల్ సైన్సెస్లో సాయి కుమార్ పేతాని ఈ గాట్ ఎయిటీ ఎయిట్ మార్స్ బిలాంగ్స్ టు బీసీబీ గ్రూప్ సెకండ్ ర్యాంకర్ ఆర్ఎల్ అంబికమణి దంగేటి ఈ గాట్ ఎయిటీ ఫోర్ మార్క్స్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ బిలాంగ్ టు ఓసీ కేటగిరీ థర్డ్ ర్యాంకర్ బీసీ డి కేటగిరీ మంగబాబు అక్కన బోయిన ఈ గాట్ ఎయిటీ త్రీ మార్క్స్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ థర్డ్ టెస్ట్ మ్యాథమెటికల్ సైన్సెస్ ది టాపర్ నెంబర్ వన్ లక్ష్మీప్రియా మేదిశెట్టి ఎయిటీ మార్క్స్ ఓసీ కేటగిరీ సెకండ్ ర్యాంకర్ బిసిడి సిరిపురం రమ్య సిరిపురం సిక్స్టీ ఎయిట్ థర్డ్ ర్యాంకర్ ఓసి దేవీ లక్ష్మి ప్రసన్న చెక్క సిక్స్టీ సెవెన్ మార్క్స్ ఫోర్త్ టెస్ట్ కెమికల్ సైన్సెస్ మనీష్ కుమార్ రెడ్డి సింగం సెవెంటీ త్రీ మార్స్ ఓసి సుప్రియ ముదనూరి సెవెంటీ త్రీ మార్స్ ఓసి కేటగిరీ థర్డ్ ర్యాంకర్ వెంకట సౌందర్య పొలకాల గాట్ సెవెంటీ టూ మార్క్స్ ఓసి కేటగిరీ